డివైన్ సైన్, దైవ సంకేతం. సోమవారం జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన నూట నలభై ఆరు రెండు. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. ఈనాటి దైవాంశము బ్రతుకు కాలమంతయు. కీర్తన తొంభై ఒకటి పదకొండు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. కర్ణాటకలోని మైసూరులో ఒక భయానక సంఘటన సంభవించింది. శివలింగమ్మ అనే యాభై ఐదు సంవత్సరాల వయసు గల ఒక మహిళ ఏదో శుభకార్యం నిమిత్తం బస్సులో ప్రయాణిస్తుంది. ఆమెకు వాంతులు అవుతున్నాయని కిటికీ వైపుగా కుడి వైపులో కూర్చొని ఉంది. కిటికీ బయట తన తల, తన కుడి చేతిని పెట్టి వాంతి చేసుకుంటున్నది. అదే సమయంలో ఒక టిప్పర్ వేగంగా వచ్చి ఢీ కొడుతూ వెళ్ళిపోయింది. ఘోరం! ఆమె తల, కుడి చేయి తెగి క్రింద పడిపోయాయి. బస్సులోని ప్రయాణికులంతా హాహాకారాలు చేశారు. విలవిలలాడుతూ ఆ మహిళ ప్రాణాలు వదిలింది. ఏ క్షణంలో ప్రమాదం ఏ విధంగా వస్తుందో ఊహించలేము కదా. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ప్రసంగి తొమ్మిది ఐదు. బ్రతికి ఉండువారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమీయూ ఎరుగరు. దేవుడు మనందరినీ దీవించి మన మార్గములన్నిటిలో మనలను కాపాడుటకు తన దూతలకు ఆజ్ఞాపించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ కాపుదల భద్రతను బట్టి వందనాలు. మా బ్రతుకు దినములన్నీ నిన్ను కీర్తించుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.